కావటం లేదు, ఆత్మీయులు కావలేకపోతూ ఉన్నారు. ఎన్నో మాటలు వింటూ ఉన్నా సరే ఆత్మానుసారంగా ఎదగలేకపోతూ ఉన్నారు, నిలవలేకపోతూ ఉన్నారు. అందుకని ఆయన చెప్తా ఉన్నాడు, దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చెప్పిన పిలవబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి ఆయన జరిగిస్తూ ఉన్నాడు. అందరికీ మేలు కావాలని కోరుకునేవాడు ఒక్కడే, ఆయనే మన కొరకు ప్రాణం పెట్టి, మన కొరకు ప్రాణం పెట్టి సిలువలో వేలాడినటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు.
నజరేయుడు.
ఇంకెవ్వరూ లేరు. ఏ స్థితిలోనైనా నువ్వు మంచోడువా, ఎర్రోడువా, నల్లోడువా, లావుగున్నావా, సన్నగున్నావా, పొట్టుగున్నావా, పొడుగ్గా ఉన్నావా, ఉన్నతమైనటువంటి స్థితిలో పుట్టావా, లేనటువంటి స్థితిలో పుట్టావా, నీవు నాకు ఉపయోగమా, ఏ విధంగా సహకరిస్తావా ఆలోచన దేవుడికి ఉండదు. నీకు ఎలాంటి సహాయం చేయాలో, నిన్ను ఎలా రక్షించుకోవాలనే వేదన తప్ప, నిన్ను రక్షించుకోవటానికి దుఃఖపడుతూ కన్నీళ్లు విడవటం తప్ప దేవుడికి మరొక భేదమేమి లేదు.
లేదు.
వీరికి ఏమి చేస్తా ఉన్నాడో వీరికి తెలియదు ప్రభువా. ఈ సంవత్సరం చూస్తా, ఇంకో సంవత్సరం చూస్తా, నీరు పోసి పెంచుతా, ఎరువు పేసి పెంచుతా, ఫలిస్తాడు, ఫలిస్తాడు, ఫలిస్తాడు. ఇది దేవుడికి కావలసింది. అందుకని అలాగ ఏర్పరచటానికి ఆయన ఎలాగ ముందుగా మనల్ని ఏర్పరుస్తాడో కింద వచనాలు చదువుకుని ముగించేసుకుందాం. చూడండి. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరుగునో.
ఎందుకనగా తన కుమారుడు
హల్లెలూయా. తన కుమారుడు అనగా ఎవరు? దేవుని కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభులు వారు. హల్లెలూయా. కుమారునితో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ముందుగా ఎవరిని ఎరుగునో వారు తన కుమారునితో సారూప్యము గలవారు వారిని ముందుగా నిర్ణయించెను. హల్లెలూయా. ఆయన రూపము, ఆయన రూపము, ఆయన స్వరూపము మనలో ఉండటానికి మనల్ని దేవుడు నిర్ణయించుకుంటాడట. అపోస్తుడైనటువంటి పౌలు గారు కూడా అదే మాట చెప్పారు. ఏమని? ఆయన రూపము మీలో ఏర్పడే వరకు నాకు ప్రసవ వేదన. ఒక సేవకుడికి ప్రసవ వేదన ఎలా ఉంటుందో, ఒక సేవకుడికి మీరు వచ్చి కూర్చుని విని వెళ్ళిపోతారు, కానీ ఇక్కడ నిలబడి సేవ చేస్తున్న సేవకుడికి ఏ వేదన ఉంటుందో తెలుసండి? ప్రసవ వేదనట. అంటే మరణం వరకు వెళ్ళి తిరిగి వచ్చే వేదన. ఎంతో మంది గురించి ఏడ్చి ఏడ్చి దుఃఖించి మరలా ఒక ఆత్మ దొరికిన వెంటనే ప్రసవ వేదన అంతా మర్చిపోయి, ఇలాంటి కుమారుడు ఇంకొకడు ఉంటే బాగున్ను, ఇలాంటి కుమార్తె ఇంకొకరు ఉంటే బాగున్ను అన్న ఆలోచనతో తృప్తి పడిపోతారు.
ఆమేన్.
అలాంటి వేదన దేవుని రూపం మీలో ఏర్పడే వరకు ప్రసవ వేదన ఆయన కలుగుతూ ఉందట. సేవకుడికి అన్ని వేదనలు కలుగుతాయి. మీలో మీకు ఒక్కొక్కరికి ఐక్యత పడదు, ఐక్యత ఉండదు. ఒకరి మాట అంటే ఒకరికి కిట్టదు. ఆడైనా పాడదు నేను పాడలేనా, ఆవిడైనా చెప్పడం నేను చెప్పలేనా, ఆవిడైనా అందంగా ఉంటే నేను ఉండలేనా అని అనుకుంటారు. ఏది శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు. సొలొమోనంతటి వాడే సకల సౌకర్యాలు అనుభవించి బోరు కొట్టేసింది అన్నాడు. ఈ సుఖం బోరు కొట్టేసింది, ఈ సంతోషం నాకు బోరు కొట్టేసింది, ఈ భూమి మీద ఉన్నదంతా వ్యర్థమే అని చెప్పాడు ఆయన. ఎందుకంటే అన్నీ అనుభవించాడు, ఏమీ లేదు అందులో, ఏమీ లేదు. కష్టపడి తన కష్టార్జితంలో కొంత సంతోషంగా భుజించి సంతోషంగా నిద్రించి ఇది దేవుడిచ్చిన భాగ్యం తప్ప ఎన్ని ఏర్పరచుకున్నా అన్నీ వ్యర్థమే, వ్యర్థమే అన్నారు. మీకు కుమారుని యొక్క స్వారూప్యము మీలో ఏర్పరచడానికి మనల్ని దేవుడు నిర్ణయించుకున్నాడట, నిర్ణయించుకున్నాడట నిన్ను నన్ను. ఈరోజు దేవుని సన్నిధిలోకి వచ్చి నువ్వెంత ధన్యుడు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, నువ్వెంత ధన్యురాలువో ఒక్కసారి ఆలోచన చేసుకోమ్మా. కుమారుడి యొక్క స్వరూపం కోసం నిన్ను నన్ను సిద్ధపరిచి తీసుకొచ్చి నిర్ణయించుకున్నాడట. తర్వాత మాట, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిర్ణయించెను, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను.
పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతునిగా తీర్చెను, వారిని మహిమపరచెను.
హల్లెలూయా. అబ్రహామును పిలుచుకున్నాడు దేవుడు. అబ్రహామును నీతిమంతుగా ఎంచినవాడు కూడా దేవుడే. అబ్రహాము దేవుని నీతిగా ఎరిగిన వాడిగా చేసిన వాడు కూడా దేవుడే. అబ్రహాముని విశ్వాసుల తండ్రిగా ఎంపిక చేసి మహిమపరిచింది కూడా దేవుడే. సామాన్య మానవుడు, ఒక హిందువుడు, బొమ్మలమ్ముకుని బ్రతికే కుటుంబంలో పుట్టినటువంటి అబ్రహాము అంత గొప్పవాడయ్యి ఆత్మీయుడైతే నీవు నేను అబ్రహాము కంటే తెలివైనటువంటి వారం, అబ్రహాము కంటే ఉన్నతమైనటువంటి స్థితిలో బ్రతుకుతున్నటువంటి వారం.
హల్లెలూయా.
మనం ఎందుకు శరీరానుసారంగా మిగిలిపోవాలి? ఆత్మానుసారంగా మనం ఎందుకు ఎదగకూడదు? ఒక్క ఆలోచన మీ హృదయంలో ఉంటే తెలుసండి, ఒక ఐడియా అంటే జీవితాన్ని మార్చేస్తుందట. ఒక్క ఐడియా జీవితాన్ని మార్చేస్తుందట. మన బైబిల్లో ఒక కొటేషను ఒక మొబైలోడు పెట్టుకుని లక్షలు సంపాదించి కోట్లు సంపాదించుకున్నాడు. ఒక్క మాటను ఉపయోగించుకుని, దేవుని మాటని ఒక్కటి ఉపయోగించుకుని మనం ఎందుకు ఆత్మీయులం కాలేము చెప్పాలండి? ఎందుకు ఆత్మీయులం కాలేము చెప్పండి? ఆత్మానుసారంగా మాట్లాడే మాటలు మన చెవికి ఎందుకు ఎక్కువ చెప్పండి? అలాంటి ఆత్మానుసారంగా మనం ఎదగాలని, అలాంటి ఆత్మదేవుడు మనలో నిలవాలని కోరుకుని మనమందరం కూడా దేవుని మాట యందు ప్రయాణం చేద్దాం ప్రియులారా. దేవుని మాటల ద్వారా మనల్ని దీవించి ఆశీర్వదించును గాక.